Arya, my child, come back, come back my boy, listen to me, open your eyes, open your eyes, come on, come on, move, move I say, open your eyes, come back, listen me, come back, come back, move I say move అంటూ ఆర్య శరీరాన్ని అక్కడ ఇక్కడ అని చూడకుండా ఇష్టమొచ్చిన చోటు కొడుతూ గందరగోళం సృష్టిస్తున్నాడు. హిస్టీరియాలా ఉంది అన్నాడు విశ్వంజీ. దురదృష్టం కొద్దీ ఆర్య మృత్యువాత పడ్డాడు. ఇప్పుడు ఈయన మతిస్థిమితం కోల్పోయేలా ఉన్నాడు. అలా జరగనివ్వకూడదు అన్నాడు పాత్రో. దానికొక్కటే మార్గం, అతని దృష్టి ఇంకో విషయం మీదకు మళ్లించాలి అన్నాడు Vanamali. You bloody fool, lazy creature, get up man, get up, open your eyes, open your eyes, open your eyes గుండెల మీద గుద్దుతూ పిచ్చివాళ్లా అరవసాగాడు బిల్హణుడు. Please stop, he is no more అతని రెండు చేతులు పట్టుకుని వారించాడు కపర్ది. స్థాణువులా ఉండిపోయాడు బిల్హణుడు. అన్న మూలుగొకటి అందరి కర్ణపుటాలకు చేరింది. అది ఎక్కడో అగాధంలోంచి వచ్చినట్టు. వెంటనే బిల్హణుణ్ణి చూశారు. అది అతనుంచొచ్చింది కాదు, అతనింకా ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు ఇందాకటి తీరులోనే ఉన్నాడు. ఆ మూలుగెవరిది అన్నాడు విశ్వంజీ. అదే చూస్తున్నా అన్నాడు పాత్రో. అందరి దృష్టి ఆర్య మీద పడింది. ఒక్క నిమిషం అతన్ని పరీక్షించారు. ఏమాత్రం తేడా లేదు. పిచ్చి కాకపోతే ప్రాణం పోయిన మనిషి మూలగడం ఎలా చేయగలడు అనుకున్నారు లోలోన. ఊహ్ అంటూ కాస్త పెద్ద మూలుగు వినిపించింది. ఈసారి ఆ గొంతు పోల్చుకున్నాడు బిల్హణుడు. తను వింది నిజమేనా? నిజంగానే ఆర్య మూలగడం విన్నాడా తను? ఏదో వర్ణించలేని మానసిక అలజడికి లోనయ్యాడు బిల్హణుడు. Yes my boy, that's the way. Listen to me, listen to me my child, open your eyes, open your eyes, open your eyes రథమిగ్గా ఆర్య గుండెల మీద చేత్తో తడుతూ అనసాగాడు బిల్హణుడు. ఊ ఊ హూ మూలుగు అంతకంతకీ ఎగశ్వాసలా ఎగశ్వాస దగ్గుగా రూపాంతరం చెందింది. చివరికి బొళుక్కుమని వాంతి చేసుకున్నాడు ఆర్య. అతని తలమీద రెండు చేతులు వేసి గుండెలు కదుముకున్నాడు బిల్హణుడు. చూస్తోంది కల నిజమా అన్నట్టుండిపోయారందరూ. దీర్ఘంగా ఊపిరి పీల్చి తపతి ఊతంతో లేచి కూర్చున్నాడు ఆర్య. తపతి నీళ్లు తెచ్చి ఆర్య నోరు ముఖం శుభ్రం చేసింది. అందరి వదనాలు ప్రఫుల్లమయ్యాయి. తెల్లవారబోతోంది అన్నట్టు అడవికోడి మేలుకొలుపు కుక్కరుకో. అందరూ కదిలారు. టెంట్ వైపు నడిచారు. సంతోషంతో ఎవరి నోట్లోంచి మాట రావడం లేదు. లోపలికి వెళ్ళాక జాన్కి ఆర్యకి గాయాలకి పసర్లు పూసి బ్యాండేజ్ వేసింది తపతి. ఇంకీరోజు జర్నీ లేదు. వీళ్ళిద్దరి హెల్త్ కండిషన్ దృష్ట్యా ఈ రోజంతా రెస్టే. రేపు ఎర్లీ అవర్స్లో స్టార్ట్ అవుదాం. అందరూ సరే అన్నట్లు తలూపారు. వెచ్చని ఉలెన్ బెడ్స్ మీద పడుకున్న ఆర్య, జాన్ మాత్రం పైకి చూస్తుండిపోయారు. ఆర్య మరో లోకంలో ఎక్కడో ఉన్నట్లు తన చూపుని శూన్యంలోకి సంధించాడు. మనిషి నీరసంగా డీలాగా ఉన్నాడు. అందరికీ వేడివేడి కాఫీ, బిస్కెట్స్ సర్వ్ చేసింది తపతి. సూర్యుడు తన ప్రతాపాన్ని చూపకపోవడంతో రాత్రి కురిసిన మంచు పొడమినింకా వణికిస్తూనే ఉంది. అలాంటి వాతావరణంలో వెచ్చని కాఫీ గొంతు దిగుతుంటే ఎంతో హాయిగా ఉంది.
ఫ్రెండ్స్, ఈరోజు మన ప్రయాణం లేదు గనుక ఫుల్ రెస్టు, నిద్ర ఇలాంటి జర్నీల్లో ఎంతో అవసరం కూడా. కావాలనుకున్నప్పుడు ఇటువంటి అవకాశం రాదు. రెండు రోజులు బాగా విశ్రాంతి తీసుకున్నారు. మళ్లీ ప్రయాణం మొదలైంది. రాను రాను వృక్షాలు దట్టంగా అల్లుకున్నట్లు కనబడుతున్నాయి. జాగ్రత్తగా తప్పించుకుంటూ నడుస్తున్నారు. బాట ఎగుడు దిగుడుగా ఉండి నడక వేగానికి అడ్డొస్తోంది. ఎత్తైన దేవదారు వృక్షాలు, యూకలిప్టస్, టేకు, మర్రి ఇవన్నీ కోట కట్టినట్టు పెరుగున్నాయి. డిన్నర్ టైంకి మనం సగం దూరం చేరుకోగలమనుకుంటున్నాను. నడక కొంచెం వేగం చేసుకోగలిగితే మంచిది అన్నాడు బిల్హణుడు. అందరూ చకచకా అడుగులేస్తున్నారు. సముద్రమట్టానికి రెండు వేల అడుగుల ఎత్తులో ఉన్నాం అంటూ మీటర్ని అందరికీ చూపాడు బిల్హణుడు. అంటే దగ్గర పడ్డాం అంటూ తలెత్తి చూశాడు. కోతవేటు దూరంలో కనిపిస్తున్న కొండవంక చూశాడు. ఎలిఫెంట్ హిల్స్ అన్నాడు గంభీరంగా. అందరూ అటు చూశారు. ఎలిఫెంట్ హిల్స్ అందరి నోళ్లు పలికాయి. అందరూ కళ్ళప్పగించి చూశారు. జెయింట్ సైజు నల్లకుండల్ని ఒకదానికొకటి ఆనించి ఎవరో బోర్లించిన భ్రమ కలిగిస్తున్నాయి. మరో ఐదు నిమిషాల్లో వృక్ష సముదాయాన్ని దాటి మైదాన ప్రదేశం చేరుకున్నారు. టెంట్ వేసి రొటీన్లో పడ్డారు. మర్నాడు ఎక్కడా ఆగకుండా రెండు గంటలు నడిచారు. పది గంటలయ్యేసరికి ఎలిఫెంట్ హిల్స్ పాదాన్ని సమీపించారు. ఇక్కడో అరగంట ఆగుదాం అన్నాడు బిల్హణుడు. అందరూ అక్కడున్న వృక్ష సముదాయం కింద కూర్చుని వీపుల మీద నుంచి క్యాన్వాస్ బ్యాగులు కింద పెట్టారు. నైని గబగబా టీ చేసి కప్పుల్లో అందరికీ సర్వ్ చేసింది. ఫ్యాంటాస్టిక్ ఓ గుక్క సిప్ చేసి అన్నాడు పాత్రో. Thank you అంది నైని. అరగంట తర్వాత మళ్లీ మొదలైంది ప్రయాణం. జాగ్రత్తగా అడుగులేస్తూ ఎలిఫెంట్ హిల్స్ అధిరోహించసాగారు. పెద్ద పెద్ద బండరాళ్లు, పిచ్చి మొక్కలు దాటుకుంటూ అందరికంటే ముందు నడవసాగాడు బిల్హణుడు. అతని అడుగులో అడుగు వేస్తూ వెనగ్గా క్యూలో నడవసాగారు మిగతా అందరూ. కొండ మరీ వాలుగా లేకపోయినా పూర్తిగా బల్లపరుపుగా కూడా లేదు. బిల్హణుడు, కపర్ది చకచకా నడవసాగారు. సరిగ్గా గంటా నలభై నిమిషాలకి ఎలిఫెంట్ హిల్స్ మొదటి శిఖరాగ్రానికి చేరుకోగలిగారు. దాటొచ్చిన మహావృక్షాలు, గుబురు వనాలు లక్కపెడతల్లా చిన్నగా కనిపిస్తున్నాయి. శిఖరాగ్రం మీద మనుషుల్ని విసిరేసేంత వేగంగా గాలి వీస్తోంది. అందరూ జాగ్రత్తగా అటువైపు దిగడం ప్రారంభించారు. మౌంటైన్ క్లైంబింగ్ ఒక ఎత్తైతే దిగడం మరో ఎత్తు. కొండ ఎక్కినప్పటి బాధ కంటే దిగేటప్పుడు బాధ మరింతగా ఉంది. అడుగు తీసి అడుగు వేస్తున్నప్పుడల్లా బాడీ మీద కంట్రోల్ తప్పుతోంది. అమాంతం ముందుకు దొర్లిపోతామేమో అన్న భయం. బిల్హణుడు ఒక పక్కగా ఆగి తలెత్తి అందర్నీ చూశాడు. డియర్ ఫ్రెండ్స్, కొండ దిగే పద్ధతి అది కాదు. అంతా టక్కున ఆగిపోయారు. ఎత్తు నుంచి స్లోకి దిగేటప్పుడు ముందుకి తూలి పడిపోకుండా ఉండాలంటే మన గమనానికి వ్యతిరేక దిశ వైపు బాడీని వాల్చాలి. ఫర్ ఎగ్జాంపుల్, నెమ్మదిగా వెళుతున్న బస్సులోంచి దూకుతున్నప్పుడు మనం మనకు తెలియకుండానే పాదాల మడమపై ఒత్తిడి పెడుతూ శరీరాన్ని వెనక్కి బెండు చేస్తాం. దాంతో బస్సులోంచి దూకిన వేగానికి ముందుకి తూలిపోకుండా బ్యాలెన్స్ చేసుకోగలుగుతాం. ఒక్కసారి నా నడకని అబ్జర్వ్ చేయండి అంటూ నడిచి చూపించాడు.
ఎంతో కంట్రోల్గా కదులుతున్నాడు. గబగబా దిగుతూనే సడన్గా ఆగాలనుకున్నప్పుడు ఆగిపోతున్నాడు. వెంటనే అతని సూచనల్ని పాటిస్తూ దిగడం ప్రారంభించారు. నిమిషం తర్వాత ఆ టెక్నిక్ పూర్తిగా అర్థమైంది. ఇప్పుడు చాలా సులభంగా వేగంగా దిగసాగారు. That's good మెచ్చుకున్నాడు బిల్హణుడు. గంటలో కొండ దిగిపోయారు. అక్కడికి కొంచెం దూరంలో ఉంది మరొక పర్వతరాజం. ఏ గ్రహమూ ఢీకొంటే మధ్య గొయ్యి పడినట్లు కిలోమీటర్ పైనే పెద్ద లోయ అడ్డంగా ఉంది. చెట్లు పొదలు మహాశిలలతో దుర్భేద్యంగా కనిపిస్తోంది. పొదల్ని ఆసరా చేసుకుంటూ జాగ్రత్తగా దిగడం ప్రారంభించాడు బిల్హణుడు. అంతా ఆయన్ని అనుసరించారు. ఆ లోయలోకి దిగుతున్న కొద్దీ వాతావరణంలోని వేడి పెరిగిపోతుండడం అందరికీ తెలుస్తోంది. అబ్బా, ఏంటింత వేడి అంది నైని గాబరాగా. లోయ పైభాగమంతా పచ్చని చెట్లు, మొక్కలు, పొదలతో గ్రీనిష్గా దట్టమైన పొరలాంటిది ఏర్పడింది. అది సూర్యకిరణాలను వికేంద్రీకరించడంతో వచ్చిన వేడి అదే దిశలో వెనక్కి వెళ్ళిపోతోంది. అలాగా అంది తపతి. కిందకి దిగుతున్న కొద్దీ వెలుగు కూడా సన్నగిల్లుతోంది. పూర్తిగా లోయలోకి దిగాక ఐదారు అడుగుల దూరంలో ఏముందో కూడా తెలియనంత చీకటిగా ఉంది. తన క్యాన్వాస్ బ్యాగులోంచి హై పవర్డ్ టార్చి తీసి వెలిగించాడు బిల్హణుడు. అమ్మో, ఎంత పెద్ద పెద్ద వృక్షాలు అన్నాడు ఆర్య. ఇవి వందల సంవత్సరాల నాటి మహావృక్షాలు, శాఖోపశాఖలుగా విస్తరించున్నాయి. వివిధ రకాల పువ్వులు, వింత వింత కాయలు అన్నాడు బిల్హణుడు. అటు చూడండి, నల్లశిలలు అన్నాడు విశ్వంజీ. గుబురు పొదలతో అగమ్య గోచరంగా ఉందిక్కడ అన్నాడు పాత్రో. ఆర్య, ఇది నువ్వు పట్టుకో, టార్చ్ ఇచ్చాడు బిల్హణుడు. తన క్యాన్వాస్ బ్యాగులోంచి కంపాస్ తీసి పైకెత్తి పట్టుకున్నాడు. అందులోని నీడిల్ కదలికల్ని గమనిస్తుండిపోయాడు. My goodness, నా అంచనా నిజమైంది. ఏమైంది సార్? కంగారుగా అడిగాడు ఆర్య. అపసవ్య మార్గంలో ఉన్నాం. అందరిలో ఆందోళన మొదలైంది. Don't worry, ఇలాంటి లోయల్లోకి దిగేటప్పుడు ఇవి సహజమే. ఆసరా కోసం దొరికిన తుప్పలు బండ్రాళ్లు పట్టుకుని ఊత చేసుకుంటూ దిగిపోతాం. అది గుర్తించక ముందుకెళ్ళిపోతే లోయలోంచి బయటపడేసరికి బయలుదేరిన చోటుకి చేరుకుంటాం. అందరూ నవ్వేశారు. భూమి గుండ్రంగా ఉండును అంది తపతి. అందుకే ఈ కంపాస్, ఇందులో ఇండికేషన్ ప్రకారం కుడివైపు వెళ్ళాలి మనం అంటూ అటు అడుగు వేశారు. అంతా అతన్ని అనుసరించారు. అలా పది నిమిషాలు సాగింది ప్రయాణం. స్టాప్ కీచుగరిచాడు బిల్హణుడు. అందరూ ఆగిపోయారు. అక్కడ్నుంచి ఓ వంద అడుగుల దూరం వరకు నేలంతా లోతట్టుగా ఉంది. ముందుకు సాగాలంటే అందులోంచే వెళ్ళాలి. అంతే, అంతకుమించి ప్రత్యేకతేం లేదు. బిల్హణుడి వైపు చూశారందరూ. Look there. Torch వెలుగును ఓ చోట ఫోకస్ చేశాడు. అంతా అటు చూశారు. అడవిలో తిరుగాడే వివిధ రకాల జంతువుల ఎముకల పోగులు కనిపించాయక్కడ.
ఆ పక్కనే బోయవాడి శరాఘాతం తిన్న పావురంలా ఎగరలేక అదే పనిగా గింజుకుంటోంది ఒక గబిలం. దాని పొడవైన సన్నని వేళ్లను కలిపే చర్మం అది కదిలినప్పుడల్లా తుఫాను గాలికి ఊగిసలాడిపోతున్న కరిమేఘంలా ఉంది. ఓ అడుగు పైకి లేవడం, అంతలోనే బలమైన గాలివాలు విసిరేసినట్టు కిందకి జారిపోవడం చిత్రంగా ఉంది. What happened sir? ఎందుకు ఎగరలేకపోతోంది అంది తపతి. ఆక్సిజన్ అందక. అదేంటి సార్? అడిగింది ఆశ్చర్యంగా. అవును, మనకి తెలిసినంతవరకు భూమి మీద అన్ని చోట్ల ఆక్సిజన్ ఉంటుంది. ప్రాణవాయువుని క్షణాల్లో హరింపజేసి నిర్జీవుల్ని చేయగలిగే మృత్యు ప్రాంగణాలు కూడా ఉంటాయి. అలాంటి ప్రదేశాలు భయంకరమైన విషవాయువులతో నిండుంటాయి. అక్కడికి వెళ్లిన ఏ ప్రాణి తిరిగి వెనక్కి రాదు. అలాంటి ప్రదేశాల్ని డెత్ సర్కిల్స్ అంటారు. My God, చాలా ఆశ్చర్యంగా ఉంది. కారణం ఏంటంటారు? ఆ ప్రదేశంలో ఉన్న శిలలు, వాటిలో ఇలీనియం అనే ఖనిజము, యూరోపియం అనే ఖనిజము ఉన్న శిలలు ఒకే చోటుంటే వాటి చుట్టుపక్కలున్న ఆక్సిజన్ విషవాయువులతో కలుషితమైపోతుంది. అలా ఎంత ప్రదేశం వరకు అవుతుందనేది ఆ శిలల పరిమాణం, అవి ఆక్సిజన్లోకి వదిలిన విష పదార్థపు సాంద్రతలను బట్టి ఉంటుంది. మరిప్పుడు ముందుకెళ్లేదెలా? ఆందోళనగా అడిగాడు ఆర్య. ఒక్క నిమిషం అంటూ బ్యాగులోంచి సిగరెట్ లైటర్ తీశాడు బిల్హణుడు. అటు ఇటు చూసి ఓ చెట్టుకొమ్మ విరిచాడు. పది పన్నెండడుగుల పొడవున్న కొమ్మది. దాని ముందు భాగంలో లైటరుంచి అది పడిపోకుండా అడవి తీగలతో కట్టేశాడు. అంతా అతనేం చేస్తాడా అని కుతూహలంగా ఉన్నారు. బిల్హణుడు లైటర్ ఆన్ చేశాడు. రెండో కొస పట్టుకున్నాడు. ఆ చేతిని బారుగా చాపి డెత్ సర్కిల్ వైపు నడిచాడు. అతని సాహసాన్ని చేష్టలు దక్కి చూస్తున్నారంతా. సార్, ఏంటి చేస్తున్నారు? భయంగా అరిచింది Tapati. Don't worry my child, death circle range తెలుసుకుంటున్నాను. అర్థమయ్యి కానట్టు చూస్తున్నారందరూ. నేను చెప్పేంతవరకు ఎవరూ ముందుకు రావద్దు. మెల్లగా అడుగులేస్తూ డెత్ సర్కిల్ వైపు సాగిపోయాడు బిల్హణుడు. నెమ్మదిగా లోతట్టు ప్రదేశానికి చేరువయ్యాడు. అతని చేతిలో ఉన్న టార్చ్ వెలుగు, కొమ్మకి ఫిక్స్ చేయబడిన లైటర్ వెలుగు అతని ఉనికిని చాటుతున్నాయి. కొన్ని క్షణాల తర్వాత లైటర్ వెలుగు మనిషి ఆఖరి క్షణాల్లో కొట్టుకునే ఆత్మజ్యోతిలా కొట్టుకోవడం ప్రారంభించింది. అప్పుడు బిల్హణుడు పరిగెత్తినట్లు బూట్ల చప్పుడు వినిపించింది. దాంతోపాటు టార్చ్ లైటర్ వెలుగు తిన్నగా కాకుండా కొద్దిగా ఎడంవైపుగా ముందుకు పోతున్నాయి. క్రమేపీ లైటర్ వెలుగు కొట్టుకునే ఉధృతం తగ్గుతోంది. కాసేపటికి లైటర్ వెలుగు స్థిరత్వానికి చేరుకుంది. పది నిమిషాల తర్వాత వెనక్కొచ్చాడు బిల్హణుడు. అందరూ అతని చుట్టూ మూగారు. మనం ముందుకు వెళ్ళగలం కదూ అంది Naini. Why not? Death circle range తెలిసింది కదా. అదే ఎలా తెలుసుకున్నారు?
చెప్తాను పదండి. అందరూ బిల్హనుణ్ణి అనుసరిస్తూనే చెవులు రిక్కించారు. డెత్ సర్కిల్ ప్రభావానికి లోనైన ప్రదేశంలో విషవాయువులు ఆక్సిజన్ని పైపైకి వెళ్లిపోయేలా చేస్తాయి. మంటకి ఆక్సిజన్ తప్పనిసరి కదా. నేను లైటర్ పట్టుకుని డెత్ సర్కిల్ దగ్గరికి వెళ్ళగానే అది ఆరిపోయే పరిస్థితికొచ్చింది. వెంటనే దిశ మార్చి పరుగు తీశాను. అయినా లైటర్ కొట్టుకుంటూనే ఉంది. అంటే ఇంకా సరిపడినంత ఆక్సిజన్ లేనట్టే. నేను పూర్తిగా అటుపక్క వాలుకి చేరుకున్నాక కానీ లైటర్ నిలకడగా ఉండగలిగింది. అంటే అక్కడ డెత్ సర్కిల్ ప్రభావం లేదని అర్థమైంది. ఇప్పుడు మనం నడుస్తోంది ఆ ప్రదేశంలోనే. వెరీ అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అంది నైని. అవును అన్నట్లు తలూపారు అందరూ. గంట ప్రయాణం తర్వాత లోయపైకి చేరుకుని రెండో కొండపాదాన్ని చేరారు. ఒంటి గంట అయింది అన్నాడు కపర్ది. అది వినగానే అందరికీ ఆకలి జ్ఞాపకం వచ్చింది. ఇక్కడ ఆగుదాం అంటూ బిల్హనుడు దట్టమైన చెట్టు నీడకు చేరాడు. అందరూ ఆగి లగేజ్ దింపుకున్నారు. అందరూ వలయాకారంలో కూర్చున్నారు. Non veg tinned food, chips, biscuits, tinned కోక్స్తో lunch పూర్తి చేశారు. అక్కడే విశ్రమించారు. అరగంట తర్వాత తిరిగి మొదలైంది వారి ప్రయాణం. సాయంత్రం నాలుగు గంటల వరకు ఎక్కడా ఆగకుండా ప్రయాణించారు. ఎటు చూసినా అమ్మెచ్చూరు చిత్రకారుడెవరో పేటల్లోని పచ్చవర్ణాన్ని మోతాదుకు మించి అద్దినట్లు గ్రీనిష్గా మెరిసిపోతున్నాయి పరిసరాలు. చెట్ల మీద పక్షులు గోల పెడుతున్నాయి. దట్టమైన ఆ అడవిలోకి ప్రవేశిస్తుంటే ఏదో అనిర్వచనీయమైన అనుభూతి. కీకారణ్యం అంతర్భాగంలోకి చొచ్చుకుపోసాగారు. Move quick, చీకటి పడకముందే కనీసం క్యాంప్ టెంట్ వేసుకునేపాటి ప్లెయిన్ నేల వెతుక్కోవాలి. చెట్ల మధ్య నుంచి జిగ్జాగ్ నడక నడవసాగాడు బిల్హనుడు. వెళుతున్న కొద్దీ వెలుగు క్షీణించిపోతోంది. తల పైకెత్తి చూస్తే ఆకుపచ్చని కప్పు వేసినట్లు కొమ్మలు ఆకులు గుబురుగా అల్లుకుపోయాయి. లోపలికి వెళుతున్న కొద్దీ టెంపరేచర్ పడిపోతుంది. సార్, మనం ఈ రాత్రికి ఏ చెట్టు మీదైనా రెస్ట్ తీసుకోవచ్చుగా అంది తపతి. అది చాలా ప్రమాదం. చిరుతపులులు చెట్లెక్కుతాయి. మెరుపులా కదిలే వైల్డ్ యానిమల్ కదా. అలాగే పాములు కూడా వస్తాయి. చెట్ల మీదున్న పక్షిగుడ్లు తినడానికి పొంచి ఉంటాయి. ఇక కొండ చిలువలు ఉండేదే చెట్ల కొమ్మలకి చుట్టుకుని. అడవుల్లో చెట్ల మీద రెస్ట్ తీసుకోకూడదు. మరో ఇరవై నిమిషాలు నడిచారు. యాహూ అన్నాడు ఆర్య ఆనందంగా. అందరూ ఆగిపోయి అతని వంక చూశారు. అదిగో అటు చూడండి. కొంచెం దూరంలో చిన్న కొలం లాంటిది కనపడింది. ఆ కొలం తర్వాత ఫర్లాంగు దూరం వరకు పిచ్చి మొక్కలు తప్ప చెట్లేం లేవు. గుడ్, పదండి అన్నాడు బిల్హనుడు. అందరూ అటువైపు నడిచారు. బ్యాగ్స్ దింపుకుని మొహం కాళ్ళు చేతులు కడుక్కుని నీళ్లు తాగారు. కెటిల్స్లో బాటిల్స్లో నీళ్లు నింపుకున్నారు. ఇక పదండి. సార్, టెంట్ వేసుకోవాలిగా అడిగాడు ఆర్య. అదిగో అక్కడ కొలనుకు దూరంగా ఉన్న ఖాళీ స్థలం దాటి ఎంత దూరం వీలైతే అక్కడ.
అందరూ కలిసి గబగబా టెంట్ వేశారు. చీకటి పడసాగింది. టెంట్ లోపలికెళ్లి ల్యాంప్ వెలిగించాడు కపర్ది. కింద కార్పెట్ పరిచాడు విశ్వంజీ. మర్నాడు ఉదయం ఏడు గంటలకు ప్రయాణం మొదలైంది. రాను రాను అడవి దుర్భేద్యంగా ఉంది. బిల్హణుడు తన బ్యాగ్లోంచి తళతళా మెరిసిపోతున్న రెండు స్టీల్ బ్లేడ్స్ తీశాడు. పేరుకు బ్లేడైనా అడుగున్నర పొడవు, మూడంగుళాల వెడల్పుతో పదుంతేలున్నాయి. ఒకటి ఆర్యమిత్రకిచ్చాడు. రెండో దాంతో దారికడ్డొచ్చిన చెట్ల కొమ్మల్ని, ఊడల్ని, పిచ్చి మొక్కల్ని తెగనరుక్కుంటూ దారి చేసుకుని సాగిపోతున్నారు. మూడు గంటల సేపు నిరాఘాటంగా సాగింది ప్రయాణం. అప్పటికి పెద్ద పెద్ద భవంతులంత సైజులో ఉన్న నల్లశిలల్ని సమీపించారు. ఎవరో పనిగట్టుకుని బ్రష్తో నల్లరంగు పులిమినట్లున్నాయవి. ఆ ప్రదేశమంతా చెట్లు పలచగాను నల్లరాతి శిలలు ఎక్కువగానూ ఉన్నాయి. హఠాత్తుగా గాండ్రుమంటూ గుండెలు అవిసిపోయేలా వినిపించింది ఓ అరుపు. అంతే, షాక్తో బిగుసుకుపోయారందరూ. ఓ వంద గజాల దూరంలో ఆరడుగుల పొడవున్న చిరుత ప్రత్యక్షమైంది. దాని నోట్లో ఎర్రటి మాంసం ముద్దని కరుచుకునుంది. అది సరాసరి ఓ మర్రి చెట్టు మీదకి ఎగిరింది. అయితే పట్టు దొరకనట్టుంది. దబ్బన వెనక్కి పడిపోయింది. అందరూ చెట్టు వెనకున్న పొదమాటుకు తప్పుకున్నారు. చిరుత నోట్నుంది ఓ అడవి జింక అన్నాడు వనమాలి. అది ఏం చేయబోతుంది సార్? అడిగింది తపతి. చిరుత జింకని వేటాడి తినగలిగినంత తిని మిగతాది చెట్టు మీద దాచుకోవడానికి ప్రయత్నిస్తోంది. మళ్లీ ఆకలైనప్పుడు వచ్చి తింటుంది అన్నాడు. సింహంగాని పులిగాని అయితే తిన్నంతా తిని వదిలేసిపోతాయి, మళ్లీ దాన్ని ముట్టవు అన్నాడు పాత్రో. బిల్హణుడు ఎందుకైనా మంచిదని ఫైర్ క్రియేటర్ రెడీ చేసుకున్నాడు. ఆర్య, విశ్వంజీ మిషన్ గన్స్ పొజిషన్లో పెట్టుకున్నారు. చిరుత మరోసారి చెట్టు మీదకి ఎగిరింది. ఈసారి పట్టు దొరికింది. దట్టమైన కొమ్మల మధ్య జింక కళేబరాన్ని దాచి చెంగున కిందకు దూకింది. యుద్ధానికి సిద్ధపడిన సైనికుల్లా అలర్ట్గా ఉన్నారు అందరూ. అయితే చిరుత వాళ్ళని గమనించకుండానే దట్టమైన చెట్ల మధ్యకెళ్లి అదృశ్యమైపోయింది. కాసేపు అక్కడే ఉండి తర్వాత ముందుకు కదిలారంతా. సరిగ్గా అప్పుడే ఆకాశం భయంకరంగా గర్జించింది. పరిసరాలన్నీ చీకట్లో మునిగిపోయాయి. హఠాత్తుగా టెంపరేచర్ పెరిగిపోయింది. నెత్తిమీద నీళ్లు గుమ్మరించుకున్నట్లు ధారాపాతంగా చెమట్లు కారసాగాయి. గాడ్, ఈ వేడి భరింపశక్యంగా లేదు అన్నాడు కపర్ది ఆగిపోతూ. నో కపర్ది, మూవ్! నడక వేగం పెంచుతూ అన్నాడు బిల్హణుడు. అంటూ నిట్టూర్చి కదిలాడు. క్విక్ ఎవ్రీబడి, మనం తొందరగా ఈ చెట్ల మధ్యలోంచి బయటపడి మైదాన ప్రదేశానికి చేరుకోవాలి. లేకుంటే ఈ వేడికి మస్కిటోస్, ఫ్లయింగ్ స్లైడర్స్, ఇన్సెక్ట్స్ తమ బొరియల్లోంచి బయటకొచ్చి మన మీదకు దాడి చేస్తాయి హెచ్చరించాడు బిల్హణుడు. మరుక్షణం అంతా ఒకరి వెనకొకరు పరుగు తీశారు. అడ్డొస్తున్న చెట్లని శిలల్ని తప్పుకుంటూ బరువులు మోస్తూ పరిగెత్తడం నరకప్రాయంగా ఉంది. అయినా పట్టుదలగా పరిగెడుతున్నారు. పది నిమిషాలకి అన్వేషణ ఫలించింది. దట్టమైన వృక్ష సముదాయం మధ్యలోంచి చిత్తడిగా ఉన్న మైదాన ప్రదేశానికి చేరుకున్నారు. ఆశ్చర్యం! చెట్ల మధ్య ఉడికెత్తించిన టెంపరేచర్ ఇక్కడ పత్తా లేదు. మంచు స్పర్శలాగా చల్లని గాలి ఒంటికి తాకుతోంది అన్నాడు జాన్. అవును, అందరూ రిలీఫ్ ఫీల్ అయ్యారు. సార్, ఇంత తేడా ఉండడానికి కారణమేమిటి? అడిగింది తపతి.
That is the nature of forest. వేడిగాలి చల్లటి గాలి కంటే తేలిగ్గా ఉంటుంది. మైదాన ప్రాంతంలో వర్షం పడినప్పుడు గాని, ఆ ప్రాంతం హఠాత్తుగా చల్లబడినప్పుడు గాని అంతవరకు అక్కడున్న వేడిగాలి పైకి చేరుకుని చల్లని గాలి దిగువకొస్తుంది. అప్పుడు వృక్ష సముదాయం ఆ వేడిగాలిని పీల్చుకుంటుంది అన్నాడు బిల్హణుడు. అరగంట తర్వాత చిత్తడి నేల అంతమైపోయింది. అందరి కాళ్ళు మట్టితో నిండిపోయాయి. లంచ్ తీసుకుందాం అంటూ ఓ బ్రహ్మాండమైన మర్రి చెట్టుని సమీపించారు. అందరూ చెట్టు నీడలో కూర్చుని లంచ్ చేశారు. గంట తర్వాత తిరిగి ప్రయాణించసాగారు. ఆకాశంలో మబ్బులు చెల్లాచెదురయ్యాయి. పరిసరాలు తిరిగి ప్రకాశవంతమయ్యాయి. అరగంట నడిచారు. హఠాత్తుగా పాత్రో ఆగిపోయాడు. బీప్ బీప్ మెటల్ డిటెక్టర్ సవ్వడి చేయసాగింది. అందరూ అలర్ట్ అయ్యారు. పాత్రో మెడికల్ డిటెక్టర్ని చేతిలోకి తీసుకుని డేటా ఇండికేటర్లోకి చూశాడు. Straight away ten feet long అన్న మ్యాటర్ కనిపించింది. అంతా అయోమయంగా అతని వైపు చూశారు. మనం నిలబడిన ప్రదేశం నుంచి పదడుగులు నడిస్తే దేన్నో చేరుకుంటాము అని ఇండికేటర్ చెప్తోంది. పాత్రో నడుస్తున్న కొద్దీ మెటల్ డిటెక్టర్ మరింత పెద్దగా సంకేతాలు పంపసాగింది. పాత్రో ఆగి మరోసారి ఇండికేటర్లోకి చూశాడు. Good, reached the object, find out. ఫ్లాష్లా వెలిగి ఆరసాగాయి అక్షరాలు. ఆబ్జెక్టా? ఏంటది? ఎక్కడుందని తెలుసుకుంటాం అన్నాడు ఆర్య. పాత్రో చుట్టూ పరిశీలనగా చూశాడు. బారులు తీరిన వృక్షాలు, కొమ్మల నుంచి నేలకి జారిన ఊడలు, గుబురు పొదలు, లతలు, రకరకాల ఆకృతులు కలిగిన గండశిలలు. పాత్రో తను నిలబడిన ప్రదేశం నుంచి రెండడుగులు పక్కకు వెళ్లి కిందకు చూశాడు. వెంటనే తన బ్యాగులోంచి అడుగు పొడవున్న ఐరన్ రాడ్స్ తీశాడు. ఓ మూల వేలుతో ప్రెస్ చేశాడు. అది ఫోల్డింగ్ వీడి రెండడుగులు పెరిగింది. ఇవి తవ్వకాల కోసం ప్రత్యేకంగా తయారు చేసినవి. వెంటనే ఆర్య, జాన్ ముందుకొచ్చి అవి తీసుకున్నారు. చెప్పండి, ఎక్కడ తవ్వమంటారు అడిగాడు Arya. Thank you my boys అంటూ ఒకచోట కాలితో గీశాడు పాత్రో. వెంటనే ఆర్య, జాన్ పనిలో పడ్డారు. నేల సారవంతంగా బోలుగా ఉంది. పెళ్లలు పెళ్లలుగా మట్టి సులువుగా బయటపడుతోంది. అంతా కుతూహలంగా చూడసాగారు. అడుగులోతు. మెటల్ డిటెక్టర్ మరింత పెద్ద శబ్దంతో ఇండికేట్ చేయసాగింది. ఆర్య, జాన్ ఇద్దర్లో ఉత్సాహం రెట్టింపైంది. కమాండ్స్ ఇచ్చి వదిలిన రోబోట్స్లా మరింత వేగంగా తవ్వసాగారు. హఠాత్తుగా నల్లని మట్టినేల ప్రత్యక్షమైంది. అది చూసి పాత్రో బ్రుకుటి ముడిపడింది. What happened sir అంది తపతి. కన్వెక్షన్ కరెంట్స్. మరో లోకంలో ఉన్నట్టు పలికాడు. అంటే? ఆశ్చర్యంగా అడిగాడు ఆర్య. అంటే మన భూమిని జావ కాస్తున్న ఒక పాత్రతో పోల్చుకోండి. అడుగున వేడెక్కిన పదార్థం బుడగలతో పాటు పైకి తోసుకురావడం, పైనున్న చల్లని పదార్థం అడుక్కు వెళ్లడం జరుగుతుంది. దాన్ని తెరలడం అంటారు. అదేవిధంగా భూమి లోపల కేంద్రకంలో అత్యధిక ఉష్ణం ఉంది. అది సుమారు ఆరు వేల ఐదు వందల డిగ్రీల దాకా ఉంటుంది.
My God అంది తపతి. మొన్నొకసారి చెప్పాను కదా, ఆ వేడికి భూమి లోపలున్న శిలలు, ఖనిజాలు, ఇతరత్రా అన్ని పదార్థాలు కరిగిపోయి ప్రవాహంలా మారిపోతాయి. ఆ ఉష్ణ ప్రవాహాన్ని కన్వెక్షన్ కరెంట్స్ అంటారు. అది ప్రమాదకరమైందా అంది నైని. ఆ ప్రవాహం ప్రతిక్షణం పైకి రావడానికి ప్రయత్నిస్తుంటుంది. దాంతో ఒక్కో చోట భూమి లోపలికి, అంటే తన అంతర్భాగంలోకి తానే ముడుచుకుపోతుంది. అవే పాతాళాన్ని గుర్తు తెచ్చే భయంకరమైన లోయలు. మరికొన్ని చోట్ల భూమి పైకి నెట్టబడుతుంది. అప్పుడు పర్వతాలు ఏర్పడతాయి. అలా ఏర్పడిన పర్వతాల్లో ప్రస్తుతానికి చిట్ట చివరివి హిమాలయాలు. ఈ విధంగా రెండు చర్యలు జరగకపోతే భూమి లోపల ఆ ఉష్ణ ప్రవాహం అలవికాని ఒత్తిడిని సృష్టించి బలహీనమైన ప్రదేశం నుంచి భూమిని చీల్చేస్తుంది. ఇలా ఏర్పడినవే ఖండాలు. భూమి చీల్చబడిన ప్రదేశం నుంచి సుమారు నలభై కిలోమీటర్ల దాకా భూమి ఉపరితలమైన క్రస్ట్ బొగ్గులా నల్లబడిపోతుంది. ఇక్కడ నేలలో మట్టి అలా నల్లబడిందే అంటే చింతలపాడు కానీ, పాండ్రంగి దిబ్బ, దిమిలి దిబ్బ కానీ మిగతా భూమి నుండి చీల్చబడి దూరంగా జరిగిపోయి ఉంటాయి. ఆగాడు పాత్రో. వింటూనే అందరూ బొమ్మల్లా ఉండిపోయారు. సరే, తవ్వకం సాగించండి. తిరిగి ఆ పనిలో పడిపోయారు ఆర్యాజాన్. పావుగంట తర్వాత హఠాత్తుగా తవ్వకం ఆగింది. ఇద్దరూ చేతులతో మట్టిని అటు ఇటూ తోస్తూ బలంగా ఏదో వస్తువుని పైకి లాగారు. అది శిథిలావస్థలో ఉన్నదానికి గుర్తుగా తుప్పుపట్టి రంగు మారిపోయింది. దాన్ని తాకగానే పొరలు పొరలుగా రాలిపోసాగింది. చాకు తీసి బాగా గీకి శుభ్రపరిచాడు బిల్హణుడు. అప్పుడు తెలిసింది అది కంచుతో తయారు చేయబడిన శిరస్త్రాణమని. దాని ముందు భాగంలో ఏదో చిహ్నం ఉంది. బాగా తుడిచి పరిశీలించాడు ఆర్య. అది నాట్యభంగిమలో ఉన్న నెమలి. పాత్రో బాగా పరిశీలనగా చూశాడు. నో డౌట్, నాట్యమయూరమే. ఆ విషయం నిర్ధారణయ్యాక మెరిసే కళ్లతో అందరివైపు చూశాడు. స్పెషాలిటీ ఏమైనా ఉందా అడిగాడు బిల్హణుడు. ఎస్, వేల సంవత్సరాల నాటి చరిత్ర ఆనవాళ్లకి సాక్షిభూతమే ఈ శిరస్త్రాణం. ఐదు వేల సంవత్సరాల క్రితం ఈజిప్టు దేశానికి మన దేశం నుండి బంగారం, వెండి, దంతపు వస్తువులు, కోతులు, నెమళ్లు, మంచిగంధపు చెక్కలు, అమూల్య రత్నాలు ఎగుమతయ్యేవి. గాజు, సీసము, ఇత్తడి, సీనారేకు, కొన్ని రకాల పాత్రలు, ద్రాక్షపళ్ళు మన దేశానికి ఎగుమతయ్యేవి. బానిసల్ని, పాడనేర్చిన గ్రీకు కన్యల్ని కూడా పెద్ద పెద్ద వ్యాపారస్తులు, ధనవంతులు దిగుమతి చేసుకునేవారు. పర్షియన్ జలసంధి, ఎర్ర సముద్రాల గుండా ఓడల్లో ఈ రవాణా జరిగేది. గ్రీకు బానిసల్ని, పాడనేర్చిన కన్యల్ని మన దేశానికి పంపేటప్పుడు నావికుల నుంచి ఎటువంటి ప్రమాదం జరగకుండా బానిసలకు ఒక రకమైన శిరస్త్రాణాలు, పాడగలిగే వారికి మరో రకమైన శిరస్త్రాణాలు ధరింపజేసి ఓడలోకి ఎక్కించేవారు.
ఆ శిరస్త్రాణాలపై వారు పయనించే ఓడ పేరు, దాని కెప్టెన్ పేరు ముద్రించబడి ఉండేవి. అందువల్ల ఆ కన్యలకు ఎలాంటి ప్రమాదం ఎదురైనా లేదా ఓడలో సమస్యలొచ్చినా ఎగుమతిదారు పూర్తి బాధ్యత వహించాల్సి ఉంటుందన్నమాట. ఆ విధంగా మన దేశానికి చేరుకున్న ఏ గ్రీకు పాట కోయిలదో ఈ శిరస్త్రాణం పాత్రో ఉద్వేగంగా చెప్పి ఆగాడు. అందరూ మరోసారి ఆ శిరస్త్రాణాన్ని తీసుకుని చూశారు. చివరికి పాత్రో దాన్ని తన లగేజ్లో భద్రపరిచాడు. ప్రయాణం తిరిగి ప్రారంభమైంది.